Welcome to SV news. Palakeedu మండలం జాన్ పహాడ్ గ్రామ పంచాయతీ పరిధిలో కల్మేటి తండాలో గత 10 సంవత్సరాలుగా సాగు చేస్తూ జీవనం గడిపే గిరిజన రైతు భూమి ఫారెస్ట్ పరిధిలో ఉన్నది అంటూ భూమిపైకి వచ్చిన అధికారులు వచ్చి ఈ భూమి ఫారెస్ట్ అంటూ రైతు భూమిని జేసీబీ ద్వారా చెడగొడుతున్న సమయంలో పొలం వద్దకు చేరుకుని క్రిమిసంహారక మందు తాగుబోయిన మహిళా రైతు గమనించిన పోలీసులు రైతుని అదుపులోకి తీసుకున్నారు. రైతు తెలిపిన వివరాల ప్రకారం 10 సంవత్సరాలుగా 2-3 ఎకరాలు సేద్యం చేసుకుంటున్న తమపై అధికారులు కక్షగట్టి తమ భూమిని స్వాధీనం చేసుకుని ఆగం చేస్తున్నారని అన్నారు. స్థానికంగా బడా నాయకులు వందల వేల ఎకరాలు ఆక్రమించుకుంటే వారి వద్ద నుండి భూమిని స్వాధీనం చేసుకోవడం చేతకాక అమాయక రైతులమైన తమ వద్ద నుండి భూమిని లాక్కోవడం ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. ఫారెస్ట్ భూమిని ప్రభుత్వ భూమిగా చూపిస్తూ అక్రమంగా మైనింగ్ చేస్తున్న కంపెనీలు కూడా ఉన్నాయి. వాటిని వేటిని పట్టించుకోకుండా కేవలం సన్న రైతుల వైపు అధికారులు స్పందించడంపై పలు అనుమానాలు కలిగిస్తున్నాయని రైతు ఆవేదన వ్యక్తం చేశారు.
డబ్బులు మొత్తం మహిమ.
వాళ్ళకి చెప్పు, ఎవరికి చెప్పు.
అదే 30 ఎకరాలు అంటే ఒక రోజులు అయినా మీకు డబ్బు లేకుండా జరిగింది ఆ పని ఆడ?
ఇంకోటి సార్, ఇక్కడ
మీరు ఎవరికి అంటున్నారో వాళ్ళ పేరు చెప్పండి.
మీకే అంటున్నారు, మీరు వచ్చి ఆతురు కాబట్టి ఆడగాని
ఎవరికి డబ్బులు ఇచ్చిర్రో
ఏ స్వామి, సార్ అనేది అది కాదు.
బండోడికి ఇచ్చాం, ఈ బండోడికి ఇచ్చాం, అందరికి ఇచ్చిన.
నోటికి మాట్లాడకు.
సార్ అనేది అది కాదు, వాళ్ళ పేరు చెప్పు. ఎవరికైతే డబ్బులు తీసుకురో వాళ్ళ పేరు చెప్పంటుండు సారు.
ఈడ ఎవరు చేసి డ్యూటీ పోయిన సంవత్సరం ఎవరు చేసి పిలవండి, నేను మాట్లాడతా. అందరికి ఇచ్చింది నేను.
ఆగురా, అరే మళ్ళీ మాట్లాడతా కదా నాకు.
పోతున్నాయా వెహికల్స్?
దానికి స్పందన ఇవ్వండి మీ అధికారులు.
వెహికల్ ఉంటే పట్టేసుకుంటాం.
సార్, వెహికల్ తిరుగుతున్నాయి చూడండి.
చేసినాం కాబట్టి అంటున్నాం. ఇప్పుడు అందరు నాట్లు వేసి మొత్తం
స్పందన మేము అడిగాం.
కూడా మాకు తెలిసింది, చెప్పాము.
కాకపోతే ఏమైంది?
డిఎఫ్ఓ సార్కి ఏమైనా డైవర్షన్ ఉందా అని అడిగాము.
సరే, మేము మీకు చేసుకోండి, మాకు ఇబ్బంది లేదు.
వాళ్ళకి కాదు, లేని వాళ్ళకి ఉన్నోళ్ళు ఏమో 30 ఎకరాలు చేసుకో డబ్బులు ఇచ్చి ఆయనకేముంది పాపం 10 కుంటలు కూడా లేవు.
ఎవరి డ్యూటీ వాళ్ళు చేయాలి సార్. కంప్లైంట్ ఉంది, మీరు దాన్ని వివరిస్తా డైలీ ఏదో గంట 2 గంటలు నడవట్లే
మాకు ఒకటి చెప్పేనండి ప్రెస్ మీరు ఒకటి చెప్పేదేనండి, ఒక నిమిషం చెప్పాను. ఇది ఫారెస్ట్ ల్యాండ్ పోతుంటే ఇక్కడ వదిలేసి మేము చిన్న చిన్న వాటి మీద అది లీస్ట్ ప్రియారిటీ ఉంటుంది. ల్యాండ్ పోవద్దు ఫస్ట్ మాకు.
మీకు లీస్ట్ ప్రియారిటీ ఉంటుంది సార్, అది కోట్ల వ్యాపారం జరుగుతుంది.
సార్ అది మైనింగ్ చిన్నదనుకుంటున్నారా సార్?
అది ఇల్లీగల్ రోజు
మీకు తెలియదా సార్ చిన్నగా మైనింగ్?
ఏమైతుందండి? ఫారెస్ట్ లో మైనింగ్ అవుతుందా?
మైనింగ్ గురించి ఫారెస్ట్ లో మైనింగ్ కాకపోయినా బాట అసలు బాట ఎట్టిస్తారు సార్ మీరు?
దారి లేదు కదా, దానికి ఎగ్జిట్ లేదు,
కన్వర్షన్ లేకుండా ఎట్టిస్తారు సార్ మీరు?
అవునా?
పర్మిషన్ లేదు ఆడ.
పర్మిషన్ ఎట్టిస్తారు కదా.
నువ్వు ఎన్నేళ్ళు పని చేసినావు?
చేసిన సార్, 2 ఇయర్స్ చేసిన, 2 ఇయర్స్ చేసిన, 2 ఇయర్స్ చేసిన నేను.
ఎప్పటి వరకు చేసినావు? మరి మొన్నటి వరకు ఏం చేసినావు?
చేసిన, నేను అడిగినా కూడా నేను సిఎఫ్ఓ మేడం డైరెక్ట్ నేను కాల్ చేసిన, నేను కాల్ చేసిన సార్, నేను కాల్ చేసిన సార్.
ఏం చేసినావు? నువ్వు పని చేసేటప్పుడు ఏం చేసినావు?
పైసలు తీసుకుంటుండు ఆయన,
పని చేసినప్పుడు ఏం చేసినావు?
నేను చెప్తా సార్, నేను చెప్తా, నేను ఒకటి చెప్తా, నేను చెప్తా
పైసలు తీసుకున్నాడు ఆయన.
అది
ఆగు, నేను ఒకటి చెప్తా, నేను ఒకటి చెప్తా
ఈయన తీసుకుంటూ మీ అధికారులందరూ
అది
ఆగు.
తీసుకుంటారు.
ఆ విషయం సార్ అడుగుతున్నా సార్. సార్ ఒక నిమిషం చెప్తా,
నువ్వు మాట్లాడకు.
ఎవరెవరికి ఇప్పించిన ఆయన కూడా చెప్పు.
నేను చెప్తా వినండి, నేను చెప్తా వినండి సార్.
అయిపోయి చెప్పు.
మళ్ళీ సార్ కానించి చెప్తా వినండి సార్.
ఒక నిమిషం. నీకు ఇక్కడ ఏం పని? నీకు ఇక్కడ ఏం పని?
ఎక్కడికి రిపోర్టర్ నేను, రిపోర్టర్ నేను ఇదే అడుగుతున్నా సార్ నేను.
ఇక్కడ రిపోర్టర్ కదా, ఇక్కడ ఏమున్నాయో డౌట్స్ అడుగు. సపరేట్ గా మీతో వచ్చేసి దాని గురించి ఇష్యూ మాట్లాడు.
ఇప్పుడు నన్ను మీరు నాకు ప్రెస్ రిపోర్టర్గా ప్రశ్న చేయలేదు, నువ్వు డ్యూటీ చేసినావు ఏం చేసినావు నా క్వశ్చన్ నేను మాట్లాడుతున్నా.
సరే, మీ ఐడి కార్డ్ ఇవ్వండి.
ఐడి కార్డు చూపి,
ఐడి కార్డు ఎలా సార్? ఐడి కార్డు పంపిస్తా సార్ మీకు.
పంపించడు నాకు ఐడి కార్డ్ ఇవ్వండి.
చూపి.
ఐడి కార్డు పంపిస్తా సార్ మీకు.
అట్లా ఉండదండి.
ఐడి కార్డు అంటే ఇప్పుడు ఐడి కార్డు మీకు చూపించి పెట్టాలా మీకు?
అవును మరి, నా కార్లో ఉంటుంది, తెప్పిస్తాను తెప్పిస్తాను తెప్పిస్తాను.
ఇప్పుడు మీ ఐడి కార్డు చూపించండి సార్. ఐడి కార్డు ఇవ్వండి మరి, అందరి ఐడి కార్డు తెప్పియండి, తెప్పియండి, నేను కూడా తెప్పిస్తా, నేను కూడా
కాదు కాదు,
నువ్వు అవన్నీ
తెప్పిస్తా, తెప్పియండి సార్.
నువ్వు నా దగ్గర.
కదా మరి డిపార్ట్మెంట్ మీద, డిపార్ట్మెంట్ కదా ఇది, నీకు రూల్స్ ఎట్లున్నాయి అని అడిగాను. అందరు చేసే పని నేను చేశా. అందరు చేయమంటే దగ్గరలో బోర్లు వేస్తారు, ట్రాన్స్ఫారాలు వేస్తారు, అందరు బాగా చేస్తారు. నేను ఒక్కడిని చేసింది న్యాయం అని అంటే అన్ని చేయాలా, నా ఒక్కడి మీద ఎందుకు? నేను గతంలో డబ్బులు ఇచ్చా, ఇది చేయబట్టి కూడా 6 నెలల నుంచి జరుగుతుంది.
ఎవరికి ఇచ్చారో చెప్పమనండి, దాన్ని బట్టి మేము డీటెయిల్స్ తీసుకొని we will proceed further.
అది అడిగా, పేరు అడిగితే మేము వచ్చాము. అది ఇందులో ఎవరైనా ఉన్నారా అంటే చెప్పలేదని చెప్పాడు. ఇందులో ఎవరు లేరు, నేను చెప్తాను, కొంత మొహమాట పడుతున్నాడు.
పేరే చెప్పమనండి,
పేరు చెప్పమనండి.
సరే ఓకే సార్, ఓకే, అదొకటి.
చూపించాల్సిన అవసరం కూడా లేదు మనకు.
అందరు చేస్తున్నారు కదా, అందరు చేసినట్టే నేను చేస్తున్నాను, నా ఒక్కడి మీద దౌర్జన్యం ఏంది?
ఇది అడవి కదండి, అడవి ఏది లేటెస్ట్ చేస్తారు, ఇది లేటెస్ట్ కదా, అన్నీ మేము చట్టం ఎట్లుంటుందో దాని ప్రకారంగా చేస్తాం.
సరే చేయండి సార్, మిమ్మల్ని మేము కాదనట్లేదు. లేటెస్ట్ చేసిన రికార్డు ఉంది, వాళ్ళు అడుగుతున్నారు, ప్రజలు అడుగుతున్నారు. నీ పేరేంది?
మోతీలాల్ సార్.
మోతిలాల్. ఇంటి పేరు?
బానోతు బాలు.
తండ్రి బాలు. ఫారెస్ట్ పట్టా ఉందా?
Yes sir.
ఎన్ని రోజులు నుంచి చేసుకుంటున్నా ఇది?
20 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఏంది మీ సమస్య ఏంది?
20 సంవత్సరాల నుంచి చేస్తే ఇప్పుడు వచ్చి ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఆపేస్తున్నారు సార్.
మరి దీని మీద నీ అభిప్రాయం ఏంది? మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కదా, ఈ ఫారెస్ట్ వాళ్ళకి హక్కు ఉంటుంది.
అవును సార్. సార్
మరి దీని మీద స్పందన ఏంటి?
ఏ నువ్వు చేసుకుని తింటున్నాం కాబట్టి 20 సంవత్సరాల నుంచి ఇంతకుముందు డబ్బులు కట్టించారు, ఇవన్నీ ఎంతో చేసి ఖర్చు పెట్టించారు సార్ ఫారెస్ట్ వాళ్ళు.
ఎవరు ఖర్చు పెట్టినావు?
ఎవరికి ఇచ్చినావు?
ఫారెస్ట్ ఇంతకుముందు ఇచ్చేసాను సార్, ఫస్ట్ నుంచి ఇచ్చాను సార్.
ఎవరికైనా డబ్బులు ఇచ్చినావా? ఇచ్చేసినావా? వీళ్ళు ఏమన్నా అడిగారా?
వీళ్ళు కూడా కొంత అడిగితే నేనేం ఇవ్వలేదు సార్. ఎవరు అడగలేదు కానీ
ఎవరు అడిగిరు?
ఎవరు అడిగింది?
వాళ్ళకి పెద్ద సార్ ఎవరో మరి వాళ్ళ సార్
ఎవరు
ఎవరు ఆయన చూపి. ఎవరైనా వచ్చిరా? వీళ్ళు ఎవరైనా వచ్చిరా చూపి.
పైసలు అడిగిరా వీళ్ళు?
వాళ్ళు ఇంతకుముందు అడిగారు సార్.
ఇంతకుముందు ఎవరికైనా ఇచ్చినా? ఇది బాగా చేసినప్పుడు ఇచ్చేసినావా?
ఇంతకుముందు ఇచ్చాను సార్. ఇంతకుముందు ఇచ్చాను సార్.
ఎంత ఇచ్చినావు?
4 లక్షల రూపాయలు దాకా ఇచ్చాను.
1,00,000 రూపాయల దాకా ఇచ్చినావు.
అవును సార్.
మరి 1,00,000 రూపాయలు ఇస్తే మరి అధికారుల పేరు చెప్పా?
ఏ వాళ్ళ పేర్లు అంత ఐడియా లేదు సార్ నాకు. ఏంటంటే ఇంకా చేసుకున్నా దగ్గర ఎవరు రావట్లేదు.
ఇప్పుడు ఇలా ఇలా ఇప్పుడు వచ్చిన వాళ్ళల్లో ఎవరైనా డబ్బులు అడిగిరా నీకు? చూసి చెప్పు.
చెప్పు,
ప్రస్తుతానికి ఇల్లు ఎవరు కనబడలేదు సార్. నాకు ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు.
భయపడాల్సింది లేదు. ఎవరు పైసలు అడిగితే చెప్పు, చెప్పు.
ఏమైనా అడిగితే చెప్పు, ఏమైనా డిమాండ్ చేస్తే చెప్పు.
అందరు చేస్తున్నారు కాబట్టి నేను చేశాను సార్. ఇలా డబ్బులు ఎవరు అడిగారు నాకు ఐడియా లేదు సార్.
ఒకసారి ఇప్పుడు అందరు వచ్చారు కదా, వాళ్ళందరిలో ఎవరో చూసి డబ్బులు నీకు ఎవరైనా అడిగితే చెప్పు అంటున్నావు.
మరి దీని మీద స్పందన ఏంది? ఫారెస్ట్ వాళ్ళది కాబట్టి దున్నుతూ దీని మీద నీ స్పందన ఏంది? ఏమంటున్నావు?
నా భూమి నాకు నాకు ఇప్పిస్తే నేను చేసుకొని బతుకుతాను సార్. అందరు చేస్తారు కాబట్టి నేను కూడా చేసుకుంటున్నాను సార్.
ఇప్పుడు అందరు చేస్తున్నారు, అందరికీ నీది కూడా పోతేనే ఆలోచన ఉన్నావు, అంతేనా?
పోతే నాది కూడా పోతే మంచిదని సార్. అవును సార్, అవును సార్,
అందరితో పాటు నీ ఒక్కడే కాదు, అందరిది కూడా చేయాలని.
అవును సార్. నాదొక్కనే చేస్తున్నారు సార్. అందరు ఇప్పుడు చుట్టుపక్కల అందరూ చేశారు సార్. ఇప్పుడు నాదొక్కనే తీసేస్తున్నారు. ఏమి తీసేస్తే అందరు తీసేయాలి కదా సార్.
అందరికి తీసేయాలి, తీసేస్తే నీ ఒక్కరు తీసేసేదని నీ వర్షన్, అంతేనా?
అవును సార్, అంతే సార్.